కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపొడి మండల తహసీల్దార్ కార్యాలయంలోను మండల పరిషత్ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో తహసీల్దార్ సీతాపతి ఎంపీ పి కేతా తులసి జెడ్పీటీసి సభ్యురాలు పేపకాయల వెంకటలక్ష్మి పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో మహనీయుల త్యాగాల ఫలితంగా మువన్నెల జెండా సగర్వంగా రెపరెపలాడుతోందని అన్నారు దేశ ఐక్యత శాంతి సౌభాగ్యాల సాధనలో ప్రతి ఒక్కరం భాగస్వాములు కావాలని అన్నారు నుదుటి సింధూరం చూసి కాల్చి చంపేసే ఉగ్ర మూకలను తుదు వారిని పెంచి పోషిస్తున్న ముష్కరులను అన్ని విధాలుగా కట్టడి చేసే శక్తి సామర్థ్యాలు మనకు ఉన్నాయని అన్నారు రక్షణ అంతరిక్ష రంగాల్లో అభేద్యమైన స్థాయికి మన దేశం చేరుతున్నందుకు ప్రతి ఒక్కరూ గర్వించాలని అన్నారు దేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ఎంపీటీసీలు మండల విఆర్ఓలు మండల సెక్రటరీలు ఇతర రెవెన్యూ సిబ్బంది గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా పేరు పివి సీతాపత్ర తహసీల్దార్ పెదపూడి అందరికీ ముందుగా పెదపూడి మండలంలో ప్రజాప్రతినిధులకు అధికారులకు మండల స్థాయి గ్రామ గ్రామస్థాయి ప్రజాపతిలకు అదేవిధంగా నా సహసీల ఉద్యోగులకు పెదపూడి యావత్ ప్రజానీకానికి అందరికీ డెబ్బై తొమ్మిది వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఇటీవల కాలంలో ప్రభుత్వం వారు అనేక విధమైన వినూత్న పథకాలు ప్రవేశపెట్టారు మా రెవెన్యూ శాఖకు సంబంధించి భూమి సూచుళ్ళు అలాగే సుమోటో క్యాస్ట్ సర్టిఫికేట్లు సుమోటో క్యాస్ సర్టిఫికేట్ ఏంటంటే బిఆర్బస్ ఇంటి వద్దకు వచ్చి ఆ అభ్యర్థి యొక్క కుల విచార నిమిత్తం చేసి దానికి పైదిగా రిపోర్ట్ పంపిస్తారు భవిష్యత్తులో ఏ ఒక్క అభ్యర్థి కూడా వారి కొల ద్రువీకరణ పత్రం నిమిత్తం దరఖాస్తు చేసుకునే అవసరం లేదు అటువంటి సదుపాయాలు కూడా కలిగేసింది అదేవిధంగా ప్రభుత్వం చక్కగా ఈ రోజు నుంచి స్త్రీలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కలిగేసింది కాబట్టి ప్రజలందరూ ఇటువంటి అవకాశాన్ని వినియోగించుకుని అదేవిధంగా ఎంఆర్ఆర్ తహసీల్దార్ ఆఫీస్ సంబంధించి మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఏమైనా సరే నేరుగా తహసీదార్ని సంప్రదించవచ్చు ఈ విషయంలో ప్రజలు ఎటువంటి అఫలు గురికావద్దని అద్యోత్తులు ఎవరైనా ఏమైనా చెప్తే కనుక నమ్మొద్దని తెలియజేసుకుంటాను మీ అందరికీ మేము అందుబాటులో ఉంటామని అదేవిధంగా మా గ్రామ రిగారు కూడా అందుబాటులో ఉంటారని తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ